జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మొదటి పుస్తకాన్ని శ్రీ స్వామి స్థితప్రజ్ఞానంద గారు గ్రంథ రచయిత.
జై శ్రీకృష్ణ. శారదే గీత, శారదే శంకర కృష్ణం వందే. జై జై గీత.
పవిత్ర గ్రంథము భగవద్గీత ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా శారదా హై స్కూల్ యాజమాన్యము మరియు పెద్దలు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇది ఎంతో గొప్ప ఆశీర్వాదంగా భావిస్తున్నాను. ఈ స్థానంలో శృంగేరి పీఠాధిపతులు విచ్చేసినారు. అలాంటి స్థానంలో ఈ గొప్ప కార్యక్రమం ఈరోజు ఉదయం నా ద్వారా జరిగినందుకు ఒక బ్లెస్డ్ అవకాశంగా భావిస్తున్నాను. ఇది ఎంతో అవసరము. పిల్లలు చక్కగా శ్లోకాలు పాడి ప్రోగ్రాంలో అందరికీ వినిపించారు. ఎంతో చక్కగా స్కూల్ పిల్లలు భగవద్గీతలోని శ్లోకాలు పఠించడం జరిగింది. ఇది ఈనాటి పిల్లలకి ఎంతో అవసరం. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
భగవద్గీత జయంతి మనం ఒక విషయం గమనించాలి. ఎందుకంటే సాధారణంగా జయంతి అనేది ఒక వ్యక్తికి లేదా ఒక యుగ పురుషులకి, అవతారమూర్తులకి మనం విని ఉంటాం. కానీ ఒక గ్రంథానికి, ఒక శాస్త్రానికి జయంతి అనేది లేదు. ఎందుకు భగవద్గీత జయంతి అంటే, భగవద్గీత యాక్చువల్గా అది వేదం యొక్క జ్ఞానం. అది ఎప్పుడైతే వ్యక్తమైందో అది శరీరం కూడా వ్యక్తమవుతుంది. జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ, అంటే శరీరం వస్తుంది పోతుంది, శరీరానికి జన్మ ఉంటుంది. అదేవిధంగా భగవద్గీత జ్ఞానం కూడా అమరం, దానికి నజాయతే నమ్రియతే. కానీ ఆ విధంగా ఒక్కసారి ఎప్పుడైతే ప్రకటమయ్యిందో దాన్ని భగవద్గీత జయంతి అంటే, ఈ భగవద్గీత శాస్త్రం కూడా సాక్షాత్ ఒక చైతన్య స్వరూపంగా ఉన్నటువంటి ఒక ఋషి, ఒక జగద్గురువు, సాక్షాత్ ఈశ్వర వాక్ అన్నమాట. అంటే ఈశ్వరుని యొక్క శ్వాస ఏదైతే ఉందో దాన్నే భగవద్గీత అంటారు. సో భగవద్గీత ఒక డైనమిక్ ప్రిస్క్రిప్షన్ అంటారు. అంటే ఒక యంత్రం కానీ ఒక ఏదైనా సరే ఒక ఇన్స్ట్రుమెంట్ పనిచేయాలంటే దానికి ఎలాగైతే మాన్యువల్ అవసరమో, ఈ మానవుడు మనిషి అనే ఒక యంత్రము కూడా డైనమిక్గా పనిచేయాలంటే భగవద్గీత అనేది ఒక ప్రిస్క్రిప్షన్, ఒక డిస్క్రిప్షన్, ఒక ఇన్స్ట్రక్షన్ అనమాట. అంటే ఎప్పుడైతే భగవద్గీత it will purify your hearts, అంటే your heart is Whenever your heart is pure, then your thought is clarity and action and dynamic. So ఈ మూడు అంటే purity in your heart, clarity in your thought, dynamism in your action. That is the overall teaching of Bhagavad Gita. Bhagavad Gita ఏం చెప్తుందంటే ఈ విధంగా నమ్మండి, it is not belief system. ఇది ఏంటంటే ఏ విధంగా ఆలోచించాలని చెప్తుంది తప్ప ఇదే ఆలోచించాలని చెప్తుంది. అంటే భగవద్గీత టీచ్ ఏం చేస్తుందంటే not teaching what you think, but how to think. The Bhagavad Gita focus in how to think, not what to think. Generally religious scriptures all are only ఈ విధంగా ఆలోచించండి, what you think they are teaching. But Bhagavad Gita is not teaching what you think, it's always focus on how to think. And one more thing, ఇంకా రిలీజియస్ స్క్రిప్చర్స్ ఏంటంటే మనలో ఉన్నటువంటి కోరికలు పెంచి మన ఉన్నటువంటి మన యొక్క స్వరూపాన్ని, మన తత్వాన్ని, మన ఎనర్జీని, మన శక్తిని కకలావికలం చేసేస్తుంది. ఎందుకంటే మీరు కోరికల కోసం ఈ బహిర్ముఖంగా తిరుగుతూ తిరుగుతూ ఎండమావుల్లో తిరుగుతూ ఉంటారు. కానీ భగవద్గీత అది చెప్పదు. భగవద్గీత ఏం చెప్తుంది? Bhagavad Gita never teach what you have, Bhagavad Gita teaches what you are. Means you are already infinity, but you don't know what you are. That's why Bhagavad Gita always focus what you have. అంటే మనమంతా కూడగట్టుకుంటాం. అందుకే మనము కార్లు, బంగ్లాలు, డబ్బు, ధనము, అధికారం అన్నీ మనం కూడగట్టుకుంటాం. కానీ మనకు అల్టిమేట్ పీస్ అని శాంతి అనేది మనకు లేదు. కానీ భగవద్గీత ఏం చెప్తుంది? నీ స్వరూపమే అనంతమైన శాంతి, నీ స్వరూపమే ఆనందము, నీ స్వరూపమే సెక్యూరిటీ. మనం ఏం చేసుకుంటున్నాము? సెక్యూరిటీల కోసము, ఇన్సూరెన్స్ కోసం బయట తిరుగుతున్నాం. కానీ భగవద్గీత ఏం చెప్తుంది? You yourself, your potentially divine, your duty to allow manifest within you అని భగవద్గీత చెప్తుంది. సో భగవద్గీత అనేది ఏంటంటే do your duty, result is automatically 100% వస్తుందని చెప్పారు. అదేవిధంగా మనకి ఇప్పుడే చెప్పారు మొట్టమొదటి శ్లోకంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అని. అదేవిధంగా భగవద్గీత అల్టిమేట్ లాస్ట్ శ్లోకం ఏం చెప్తున్నారు? ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణి తిర్మ తిర్మమ. ధర్మంతో స్టార్ట్ అయిన భగవద్గీత మమతో ఎండ్ అయింది. అంటే భగవద్గీత అల్టిమేట్ టీచింగ్ ఏంటంటే మమ ధర్మమే, అంటే it is my duty, my duty గురించి చెప్పేదే భగవద్గీత. అందువలన భగవద్గీత ఏం చెప్తుందంటే మనలో దాగి ఉన్నటువంటి అనంతమైన శక్తి, దాన్ని కుండలిని శక్తి అంటారు. అంటే ఏంటి? మన శారీరకంగా, మన వర్బల్గా, మన మెంటల్గా, మన ఇంటలెక్చువల్గా అనంతమైన శక్తి దాగి ఉన్నది. ఈ అన్ని లెవెల్స్లో కూడా మీ శక్తిని వ్యక్తపరిచి వ్యక్తపరిచి మేనిఫెస్టింగ్ చేసగలే ఆ యొక్క యంత్రము, మంత్రం ఏదైతే ఉందో అదే భగవద్గీత. అందుకే భగవద్గీత క్యాప్షన్ ఏం పెట్టామంటే మనిషిని మహర్షిగా మార్చే మహామంత్రం అనే పేరుతో భగవద్గీత రాశాం. అయితే చాలామంది అడిగారు, ఎన్నో భగవద్గీతలు ఉన్నాయి కదా, మరి మీరెందుకు భగవద్గీత రాశారని అడిగితే మనం ఒకటే సమాధానం చెప్పాం. భగవద్గీత వ్యాఖ్యానాలు ఎన్నో ఉన్నాయి, కానీ అవన్నీ చదవడానికి అంత సులభంగా లేవు. కాబట్టి సరళమైనటువంటి పామరులు కూడా, పెద్ద శాస్త్ర జ్ఞానం లేని వారికి కూడా భగవద్గీత సరళంగా స్పష్టంగా అర్థమయ్యేటట్లు, అంటే వార్తాపత్రికల్లో ఉన్నటువంటి భాష మాదిరిగా భగవద్గీత మనం రాయడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే ఆ శ్లోకం ఎక్కడ ప్రారంభించాలి, ఎక్కడ ఆపాలి, ఆ విధంగా ఒక రంగులతో 4 పాదాలుగా విడదీసి ప్రతి శ్లోకం కూడా రాయడం జరిగింది. దానికి ఏదైతే తాత్పర్యం ఇచ్చామో ఆ తాత్పర్యం చదివిన వెంటనే స్పష్టంగా అర్థమయ్యేటట్లు, అంటే ఇంకా వేరే డిక్షనరీలు, వేరే శాస్త్రాలు, వేరే వ్యాఖ్యానాలు, వేరే ఇంటర్నెట్లకు వెళ్లకుండానే ఆ యొక్క ఆ శ్లోకము తాత్పర్యంతో పాటు ఒక్కొక్క శ్లోకానికి, ఇంపార్టెంట్ శ్లోకానికి అక్కడ చిత్రాలు కూడా, ఛాయాచిత్రాలు కూడా పొందుపరచడం జరిగింది. సో ఈ విధంగా భగవద్గీతకి, అదేవిధంగా మనకి గణపతి సచ్చిదానంద స్వామివారు, జిఆర్ స్వామివారు, మా గురుదేవులు స్వామి తత్వవిధాన సరస్వతి వారు, అదేవిధంగా జస్టిస్ సురేపల్లి నందా గారు హైకోర్టు జడ్జి, వాళ్ళందరూ కూడా ముందు మాట రాయడం జరిగింది. అదేవిధంగా ఫార్మర్ డీజీపీ అరవిందరావు గారు కూడా మన బుక్కి ముందు మాట రాయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి లక్ష్మీనారాయణ గారు, జయంతి రెడ్డి గారు, అమ్మగారు, దయాకర్ స్వామి, వీళ్ళందరికీ చాలా ధన్యవాదములు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మన భగవద్గీత ఇప్పుడు ఏదైతే బుక్ రాసామో శ్లోకము, తాత్పర్యము, ఆ వ్యాఖ్య, లఘు వ్యాఖ్య, అది ఆడియో రూపంలో చేసి, వీడియో ఆడియో చేసి మన గీతా విజన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనకు వెబ్సైట్ ఉంది, www.geetavision.comలో కూడాను మీకు PDF soft copy ఉంటుంది. అదేవిధంగా ఆడియో వీడియో కూడాను వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. మన ముఖ్యమైనటువంటి రిక్వెస్ట్, అపీల్ ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పైలట్ ప్రాజెక్టుగా భగవద్గీత అనేది ప్రతి అకాడమిక్కి కూడా కనెక్ట్ చేయాలని మా రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రతి ఇంటికి, ప్రతి గుడికి, ప్రతి బడికి కూడా భగవద్గీత అనుసంధానం చేయాలని. భగవద్గీత ఉంటే మనలో భయం పోతుంది, మనలో భయం పోతే మన కోరికలు అక్కర్లేదు. అంటే ఎప్పుడైతే మనిషి కోరికలు, భయాన్ని పోగొట్టుకుంటాడో అప్పుడు అల్టిమేట్ శాంతి స్వరూపులుగా ఉంటారు. వారికి ఎటువంటి బయట నుండి ఎటువంటి సెక్యూరిటీ, భద్రత అవసరం లేదు. తనకు తానే సెక్యూరిటీగా, ఏ ఫియర్లెస్గా మారుతారు. ఈ ఫియర్లెస్నెస్ ఏదైతే ఉందో ఆ స్టేటే, అదే గాడ్లీనెస్, అదే మానవే మాధవుడిగా మారే ఆ యొక్క గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో ఆ యొక్క dynamic prescription for every human being. It is not for Hindu religion, it is not for any religion, it is not for only Bharat, all యావత్ మ్యాన్ కైండ్ కూడా, హ్యుమానిటీకి కూడా ఈ యొక్క భగవద్గీత అనేది అత్యావశ్యకం. భగవద్గీత లేనిది ఒక యంత్రాన్ని ఎలాగైతే మనము పని చేయలేమో మాన్యువల్ లేకుండా, ఈ శరీరాన్ని కూడాను మనమేదో ఒక ఏదో వీధుల్లో తిరుగుతున్నటువంటి ఒక ఇన్సెక్ట్స్ లాగా, ఏదో యానిమల్, వైల్డ్ యానిమల్ లాగా తిరుగుతారు తప్ప భగవద్గీత జ్ఞానం తెలుసో తెలియకో ఎవరైతే పాటిస్తున్నారో ఈరోజు విశ్వవిఖ్యాతమైనటువంటి సైంటిస్టులు చెప్పారు. రాబర్ట్ ఓపెన్ హైమర్, ఇప్పుడు మార్క్ జూకర్బర్గ్, అదేవిధంగా యాపిల్ స్టీవ్ జాబ్స్, అదేవిధంగా ఐన్స్టీన్, అలాగే స్పినోజా, నంబర్ ఆఫ్ ఎంతోమంది సైంటిస్టులు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, ఇంజనీర్లు అయితేనేమి, భగవద్గీత అల్టిమేట్ మెసేజ్ ఏంటంటే ఒక విద్యార్థిని ఉత్తమ విద్యార్థిగా మారుస్తుంది, ఒక డాక్టర్ని ఉత్తమ డాక్టర్గా మారుస్తుంది, ఒక వ్యాపారవేత్తని ఉత్తమ వ్యాపారవేత్త. అంటే ఉన్న స్థితి నుండి ఉన్న స్థితికి ఆ ట్రాన్స్ఫర్మేషన్, ఆ ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే చేస్తుందో అదే భగవద్గీత. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురు. భారత్ మాతాకి జై.
ఈరోజు గీతా జయంతి. గీతా జయంతి సందర్భంగా దేశవాసులకి, ముఖ్యంగా మన ఉభయ రాష్ట్రాల వాసులకి, తెలుగు ప్రజలకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
5000 సంవత్సరాల పూర్వం యుద్ధక్షేత్రంలో కర్తవ్యాన్ని నేను చెయ్యను అన్న ఒక వ్యక్తికి, అర్జునుడికి గీతా బోధన ద్వారా అతన్ని యుద్ధానికి సిద్ధమయ్యేటట్టు భగవద్గీత అందించిన మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు. ఇది భగవద్గీత, భగవంతుని నోటిలోంచి వచ్చిన ఇది పాట. అందుకనే ఈ భగవద్గీత అన్నది చాలా ప్రధానమైన భూమిక మన దేశంలో పాటిస్తాం. భగవద్గీత ఎలా ఉంటుందంటే, అహింసను పాటించాలి అని చెప్పిన గాంధీ గారు కూడా భగవద్గీత నాకు స్ఫూర్తినిస్తుంది అన్నారు. ఆయన దాని మీద వ్యాఖ్యానం కూడా చేశారు. లేదు లేదు, కేవలం మనం తుపాకీలతోనే బ్రిటిష్ వాళ్లను బయటికి వెళ్ళగొట్టగలము అన్న సుభాష్ చంద్రబోస్ గారు, ఆజాద్ హింద్ ఫౌజ్ ఏర్పాటు చేసిన సుభాష్ చంద్రబోస్ గారికి కూడా ప్రేరణనిచ్చింది భగవద్గీత. ఆ తరువాత మీరు చూసుకుంటే ఎంతోమంది వ్యక్తులు, బాలగంగాధర తిలక్ గారు, వారికి కూడా స్ఫూర్తినిచ్చింది భగవద్గీత. వివేకానందుల వారు భగవద్గీత నుంచి అద్భుతంగా ఆయన సంబోధిస్తూ ఉంటారు. ఈ విధంగా మనం చూసుకుంటూ వెళుతుంటే భగత్ సింగ్ గారు తన జైలులో ఉన్నప్పుడు ఆయన తను అడిగిన పుస్తకాల్లో భగవద్గీత అన్నది చాలా ప్రధానమైనది. అంటే భిన్న భిన్నమైన ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఈ భగవద్గీత అన్నది ప్రేరణాదాయకమైంది. అంటే ఇందులో ఎంత సారం ఉందో మనం అందరం కూడా గమనించాలి. అందువల్ల ఈ భగవద్గీతను చాలామంది ఏం చేస్తున్నారంటే పూజ గదుల్లో పెట్టేసి దాన్ని పూజిస్తున్నారు. ఇది ఆచరణ చేయాల్సిన గ్రంథం. ఇది చదివి అర్థం చేసుకొని అందులో ఉన్న విషయాలను మన నిత్య జీవనంలో తీసుకురావాల్సిన ప్రధానమైన అవసరం ఉందని అందరికీ అర్థమయ్యే విధంగా ఈరోజు స్వామి స్థితప్రజ్ఞానంద సరస్వతి వారు ఒక అద్భుతమైన భగవద్గీతను ఆయన తీసుకొచ్చారు. ఇది అందరూ కూడా చదవాలి. ఆయన ఏమన్నారంటే, మనిషిని మహర్షిగా మార్చే మహాయంత్రం అని చాలా అద్భుతంగా వర్ణించి, మహామంత్రం, మనిషిని మహర్షిగా మార్చే మహామంత్రం అని ఆయన వ్యాఖ్యానించారు. కాబట్టి ఈరోజు గీతా జయంతి సందర్భంగా ఈరోజు ముఖ్యంగా శారదా హై స్కూల్లో కొండాపూర్లో చిన్నారులను ఉద్దేశించి ప్రసంగించడానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన Telangana high court judge justice Nanda గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడంలో వారు కూడా ఉన్నారు. కాబట్టి ఈ కాపీలను అందరూ తీసుకోండి. చాలా చక్కని భాషలో, సులభమైన భాషలో నేర్పించిన ఈ భగవద్గీత ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని సక్రమంగా చేస్తే దేశం బ్రహ్మాండంగా పురోగమం అవుతుంది, దేశం బ్రహ్మాండంగా ముందుకు వెళుతుంది అని చెప్పిన మహామంత్రం భగవద్గీత. కాబట్టి దీన్ని అందరూ ఫాలో అవుదాం. మరి ఒక్కసారి గీతా జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవద్గీతను మన జీవితంలో ఒక భాగం చేసుకుందాం, గీత చదువుదాం, రాత మార్చుకుందామని అందరూ కూడా అంటారు. సో ఆ విధంగా ప్రయత్నించండి. ఘంటసాల వారు అద్భుతంగా 108 శ్లోకాల భగవద్గీతను ఆయన ప్రచారం చేశారు. తర్వాత మా మిత్రుడు గంగాధర శాస్త్రి గారు సంపూర్ణ భగవద్గీత గానం చేసి ఆయన కూడా రికార్డు సృష్టించారు.
ఆ కోవలోనే భగవద్గీతను ఒక మహామంత్రాన్ని సులభతరమైన భాషలో మనిషిని మహర్షిగా చేస్తామన్న ఉద్దేశంతో స్వామి స్థితప్రజ్ఞానంద సరస్వతి వారు చేసిన ప్రయోగం బ్రహ్మాండంగా విజయవంతంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ముఖ్యంగా శారదా హై స్కూల్ గురించి మాట్లాడాలి. ఇక్కడ గొప్ప విషయం, చాలా చక్కగా ఇక్కడ వారికి బోధన చేయబడడం జరుగుతోంది. విద్యార్థులలో క్రమశిక్షణ తీసుకురావడం జరుగుతోంది. శ్రీ నరేంద్ర గారు అద్భుతమైన ప్రయత్నాలతో వారి యొక్క విద్యార్థులను, వారి భవిష్యత్తును చక్కగా తీర్చిదిద్దుతూ ఒక గొప్ప ఉదాహరణని వారు ఈ పాఠశాల ద్వారా వాళ్ళు ఇక్కడ తీసుకొస్తారు. వారికి కూడా, వారి యొక్క స్టాఫ్కి, వీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమంలో ప్రముఖ గైనకాలజిస్టు జయంతి రెడ్డి గారు కూడా పాల్గొన్నారు. ఆ తర్వాత పిఠాపురం నుంచి వచ్చిన వారు శ్రీనివాస్
ధర్మాధికారి శృంగేరి.
శృంగేరి ధర్మాధికారి వారు కూడా వచ్చారు. ఆ తర్వాత మన మరకత శివలింగం యొక్క దయాకర స్వామి వారు కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
మరకత శివ దయాకర్ స్వామి.
సో ఇదొక గొప్ప అద్భుతమైన కలయిక. కాబట్టి అందరం కలిసి భారతదేశాన్ని ముందుకు తీసుకువెళదామన్న సంకల్పనతో ముగిస్తున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.
Sir, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో పిల్లలు చాలా వరకు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి థర్డ్ స్టాండర్డ్, 10th standard వచ్చాం సోషల్ మీడియా చాలా ఇంటరాక్ట్ అవుతున్నారు. సో ఈ బుక్ ద్వారా డిజిటల్గా ఏమన్నా ప్రత్యేకించి పిల్లలకి?
అది స్వామివారు నిర్ణయిస్తారు. ఖచ్చితంగా డిజిటల్లో కూడా భగవద్గీత ఉంది, కానీ మనం కంటెంట్ చాలా ఉంది, కానీ ఏం చూస్తున్నామన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఈ మొబైల్స్లో, ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు ఈ పిల్లలకు మంచి మంచి కార్యక్రమాలు చూసే ఏర్పాటు చేయాలి. ఈ బిగ్ బాస్ అనే సీరియల్ చూడకుండా ఆ 2-2.5 గంటలో ఇటువంటి చక్కని విషయాలు పిల్లలకు నేర్పించగలిగితే వాళ్ళు దేశాన్ని ఉద్ధరించే పౌరులుగా తయారవుతారు. కాబట్టి కంటెంట్ ఉంది, కానీ చూడాల్సిన, చూపించాల్సిన బాధ్యత అటు గురువులకు, ఇటు సమాజంలో ఉన్నవారికి, తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా సోషల్ మీడియాను పాజిటివ్గా ఉపయోగించుకునే విధానాన్ని మనం అలవర్చుకోవాలని కూడా నా అభిప్రాయం.